సూర్యాపేట జిల్లా కోదాడ మండలం ఎర్రవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ గ్రామ ఇన్ఛార్జి వేమూరి వరదారావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఎప్పటి నుంచి మీరు కొనసాగుతున్నారు?
నేను బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా గత పోయిన గ్రామ పంచాయతీ ఎలక్షన్ నుంచి ఎర్రవరం గ్రామ శాఖ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. నేను ఈ గ్రామంలో గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల మనం స్వల్ప మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. దానికి కారణం కూడా ఏంటంటే, మా గ్రామంలో వెనకటి నుంచి కూడా భూస్వాములు వారు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వర్గానికి సంబంధించిన వారు, వారికి సోదరుడైన వీరపల్లి సుబ్బారావు గారి మీద పోటీ చేయడం జరిగింది. వారి మీద స్వల్ప మెజారిటీతో మనం ఓడిపోవడం జరిగింది. అప్పటి నుంచి నేను ఈ గ్రామానికి ఇన్ఛార్జిగా ఉన్నాను.
ఇప్పుడు గతంలో అంటే 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు? మీ మారుమూల గ్రామంలో ఏ విధంగా అందినాయి గత ప్రభుత్వ పథకాలు?
పథకాలే కాకుండా అసలు బీఆర్ఎస్ పార్టీ అంటేనే మనం ఆ పార్టీని చాలా గొప్పగా అభివర్ణించాలి. ఎందుకంటే 18 సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడే కాకుండా 10 సంవత్సరాలు పరిపాలన చేసి ప్రజలకి తెలియని ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి చాలా గొప్పగా పరిపాలించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించింది బీఆర్ఎస్ పార్టీ.
ఇప్పుడు గత మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ గారు ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండేవాడు?
మల్లయ్య యాదవ్ గారు అనేవాడు బడుగు బలైన ఆశాజ్యోతి. వాస్తవంగా మాకు ఎమ్మెల్యే అంటే అది ఆ పదం చాలా దూరమైన పదం. మాకు ఎమ్మెల్యే పదం అనేది దూరమైన పదం. గతంలో ఉన్న ఎమ్మెల్యేలు మేము కలవాలంటే ఇక అది వేచి చూడాలి, నెలల కొద్దిగా వేచి చూడాలి, లేదంటే ఒక 10-15 వేలు ఖర్చు పెట్టుకొని ఒక కారు తీసుకొని హైదరాబాద్ పోవాలి, వారి కోసం 2-3 రోజులు కేటాయించాలి. ఎమ్మెల్యేని కలవడం అంటే ఇక చాలా అరుదైన సంఘటనలాగా భావించేవాళ్ళం అండి. అదే మల్లా యాదవ్ గారు గెలిచిన తర్వాత ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి, ఇలా ఉంటారా, ప్రజలకి ఇంత అందుబాటులో ఉండి సేవలు అందిస్తారా అనే విషయం ఎమ్మెల్యే మల్లా యాదవ్ గారు చూశాకే, మాజీ ఎమ్మెల్యే గారు చూశాకే మాకు ఆ విషయం అర్థమైంది. మల్లా యాదవ్ గారు అనునిత్యం ప్రజల మధ్య ఉంటూ వారు కోదాడలోనే ఉంటూ ప్రజలకి ప్రతి విషయంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా నేనున్నా అంటూ వారికి సేవలు అందించడం జరిగింది.
సార్, మరి గత మాజీ ఎమ్మెల్యే ఓటమికి గల కారణం ఏమై ఉంటుంది అంటారు?
ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గారు ఓటమికి కారణం ఇక్కడ అంత స్వార్థపూరితమైన రాజకీయం అండి. ఆయన బీసీ బిడ్డ. వాస్తవానికి ఇక్కడ ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో ఎప్పుడు అగ్రవర్ణాలు పాలించిన నియోజకవర్గం కాబట్టి ఆయన జీర్ణించుకోలేకపోయారు. ఇక్కడ వాస్తవానికి స్వార్థ రాజకీయాల కోసం కొంతమంది వ్యక్తులు ఆయన్ని నమ్మించి మోసం చేసి ఓటేయడం జరిగిందని ప్రజల్లో ఆయన మీద వ్యతిరేకత అయితే లేదండి.
సార్, గత సర్పంచ్ హయాంలో ఈ ఎర్రవరం గ్రామం ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది?
ఇక మా ఊరు అనేది ఎప్పటి నుంచి కూడా ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉందండి. ఈ అభివృద్ధి అనేది చాలా నత్తనడక నడుస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఎప్పుడు కూడా శాసించే విధంగానే సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి తప్పితే అభివృద్ధి చేస్తారు, అభివృద్ధి చేసామని ఎన్నుకుందాం అనే పరిస్థితి ఇక్కడైతే కనపట్లేదండి. ఫస్ట్ నుంచి కూడా జరుగుతుంది అదే, మొన్న జరిగింది కూడా అదే. ఈ అభివృద్ధి అనేది ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉందండి.
సార్, ఇక్కడ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఇక్కడ వెలిసినది. ఇక్కడ భక్తులకు సౌకర్యాలు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నది ప్రస్తుతం ఈ గ్రామం ఇక్కడ నుండి?
ఆ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధిలో వాస్తవానికి అందులో నేను కూడా ఒక ట్రస్ట్ సభ్యుడిగా ఉన్నానండి. ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం ఉండదండి. నిత్యం 24 గంటలు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఉదయం 9 గంటల నుంచి నైట్ 10 గంటల వరకు కూడా అన్నదాన కార్యక్రమం నడుస్తుంటుంది. భక్తుల కొరకు కావాల్సిన సౌకర్యాలన్నీ సమకూర్చడం జరిగింది. వాళ్ళు ఉండటానికి షెల్టర్ల కానించి మొదలేస్తే వాళ్ళు స్నానాలు చేయడానికి కానివ్వండి, వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందండి.
సార్, మరి ఇక్కడ ఈ గ్రామానికి ఇక్కడ దేవాలయానికి రావాలన్నా కూడా బస్ సౌకర్యం ఏ విధంగా ఉంది? ఏ టైం అంటే అన్ని వేళలా భక్తులకు అందుబాటులో ఉంటుందా బస్ సౌకర్యం?
అంటే మా గ్రామానికి అయితే బస్సు సౌకర్యం లేదండి. మా దగ్గర నుంచి కోదాడ నుంచి మేళ్లచెరువుకు ఒక రూట్ ఉన్నదండి. ఆ రూట్లో పోయే బస్సుల్లో మాత్రమే వాళ్ళు రావాల్సి ఉంటుంది. గతంలో రద్దీగా ఉన్నప్పుడు కొన్ని బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు కొంత రద్దీ తగ్గడం వల్ల ఈ ఆటోల సౌకర్యం తప్ప బస్సు సౌకర్యం అయితే ప్రజెంట్ లేదండి.
మరి ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు కానీ, ఇక్కడ ఉన్న భక్తజనం కానీ మరి ఉచిత బస్సు ప్రయాణం ఈ గ్రామాలకు అందాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు సార్.
ఇంతవరకు అలాంటి ప్రయత్నం చేసింది లేదండి. గతంలో 1-2 సార్లు మేమే ఆ ప్రయత్నం చేసాం. వారు మాకు మరి ఇక్కడికి వస్తే సరిపోను ఆదాయం రావట్లేదు, ఉచిత బస్సు అయినప్పటికీ కూడా మరి కొంతమంది అన్న ప్రయాణం చేస్తుంటే బాగుంటుంది, అది కూడా లేదు కాబట్టి మరి అది విరమించుకుంటున్నాం అని చెప్పి చెప్పడం జరిగిందండి.
సార్, ఇప్పుడున్న ఈ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహ దేవాలయం ప్రాశస్త్యం అంటే ఈ దేవుడి దగ్గరికి భక్తులు అశేషంగా వస్తున్నారు. కారణం ఏంది? ఇక్కడ భగవంతుడు ఎలాంటి కోరికలు భక్తులు తీర్చే అవకాశం ఉందంటారు?
వాస్తవంగా సోమవారం వచ్చిన రోజే చెప్పిండండి, ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎలాంటి కోరికలు ఉన్న వారు ఎన్ని బాధలతో వచ్చినా ఆ బాధలను తొలగించడం నా బాధ్యతగా తీసుకుంటాను నేను అని చెప్పి చెప్పడం ఫస్ట్లో ఒక బాబు ఒంటి మీదకి వచ్చి చెప్పడం జరిగిందండి. ఆ బాబు అయితే ఆ రోజు ఏది చెప్పాడో అదేవిధంగా భక్తులు ఏది కోరుకుంటే జరగడం, ఉద్యోగాలు కానించి కానివ్వండి, సంతానం కానివ్వండి, ఆరోగ్యం రీత్యా కానివ్వండి, మరి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వారు వచ్చి వేడుకుంటే నేనున్నా అని చెప్పి వారి కోరికలన్నీ తీర్చడం అనేది చాలా వరకు జరుగుతున్నాయండి. వచ్చిన భక్తుల విశ్వాసం కూడా అదే. వచ్చిన భక్తులు కూడా మాకు మేము కోరుకున్న ఈ కోరిక తీరింది, సోమవారికి మొక్కులు ఇచ్చుకుంటామని చెప్పి అట్లా సమర్పించుకునే భారీ మొత్తంలో మనకి విరాళంగా రావడం కూడా జరిగిందండి. సోమవారం చాలా మహిమగల సోమవారం.
సరే, మరి ప్రభుత్వం నుంచి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు దేవాలయ అభివృద్ధికి ఏమైనా తోడ్పాటు అందుతుందంటారా? ఇది ఎండోమెంట్లో పడ్డదా సార్ ఇప్పుడు దేవాదాయ ధర్మాదాయ శాఖలో?
ప్రజెంట్గా అది ఎండోమెంట్లో లేదండి. మేము గ్రామస్తులు అందరం కలిసి మరి ఇది మనమే నిర్వహించాలనే ఉద్దేశంతో ఫస్ట్ నుంచి కూడా మేము ఉన్న గత ప్రభుత్వంలో ఉన్న వారికి కానీ ఇప్పుడున్న ప్రభుత్వంలో వారికి కూడా వేడుకోవడం జరిగింది. ఎండోమెంట్ వారు గతంలో ఒకసారి దానికి నోటీసులు ఇచ్చి మేము ఏదో ఆక్రమించుకుంటాం అంటే దాన్ని కోర్టుకు పోయి మేము దాన్ని స్టే తెచ్చి దాన్ని ప్రజెంట్గా ఒక ట్రస్ట్ చేసి ట్రస్ట్ ద్వారా నడపడం జరుగుతుందండి. ప్రజెంట్గా అయితే ఎండోమెంట్కి ఏం పోలేదు, ట్రస్ట్ నడిపిస్తుందండి ప్రజెంట్గా.
మరి ఈ ట్రస్ట్ ద్వారా భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
అన్ని సకల సౌకర్యాలు ఉన్నాయండి, భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక్క మీరు అన్నట్టు ఒక ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఒక్కటి తప్ప మిగతా వాళ్ళకి వచ్చిన వారికి వారు ఏ ఒక్క రూపాయి కూడా ఇక్కడికి వచ్చి ఖర్చు పెట్టుకోవాల్సిన, ఎందుకంటే పార్కింగ్ ఫీజు ఉండదండి. ఫస్ట్ ఇక్కడికి వస్తే ఏ దేవాలయం పైన ఫస్ట్ పార్కింగ్ ఫీజు అంటారు, ఆ నుంచి వచ్చినాక ఇంక అన్ని రకాలుగా మీకు తెలిసిందే, దేవాలయం దర్శనం అయ్యేంతవరకు కూడా ఫీజులు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు వాళ్ళు ఏదన్నా ఇష్టం వచ్చి ఒక కొబ్బరికాయ కూడా దానికి ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సింది తప్పితే వాళ్ళు దేవాలయం తరపున దర్శనానికి కానివ్వండి, ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానివ్వండి ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. వాళ్ళకి ఉచిత భోజనం ఇస్తుంటాం. వాడు నైటు 11 గంటలు 12 గంటలకు వచ్చిన భక్తులు కూడా భోజనం ఉంటుందండి.
సార్, ప్రస్తుత ఎమ్మెల్యే గారు పద్మావతి గారు ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు?
ప్రజెంట్గా పద్మావతి గారు మా గ్రామానికి అయితే ఇంతవరకు ఒక్క రూపాయి బిళ్ళ ఫండ్ ఇచ్చింది లేదండి. మా గ్రామం అభివృద్ధిలో ఎక్కడా పాల్గొన్నది లేదు. మరి ఎమ్మెల్యే గారు అనేవారు మరి నెలకు 15 రోజులకు ఒకసారి రావడం పోవడం జరుగుతుంది తప్పితే అభివృద్ధి అనేది ఎక్కడ కనపడలేదండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ నుంచి కూడా ఒక దుర్మార్గమైన పాలన అండి. ఇది ప్రజలకు అందుబాటులో ఉండదు. ఒకవేళ గెలిచినా వాళ్ళు ప్రజలకు పనిచేసేది ఉండదు. మోసపూరితమైన రాజకీయం ఉంటుంది. గతంలో కూడా అదే జరిగిందండి, ఇప్పుడు కూడా అదే జరిగింది. ప్రజలు ఆశపడి ఏదో జరుగుద్దని చెప్పి వారు ఎలక్షన్లో ఓట్లేసి వాళ్ళు గెలిపిస్తే మొత్తం వైఫల్యం అంతా కనిపిస్తుందండి. ప్రజలు ఇప్పుడు రైతులు రోడ్ల మీదకి వచ్చి పొలాలు నాట్లేసుకొని ఈరా దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అంతా మనం ప్రతిరోజు మీడియాలో చూస్తున్నాం. దుర్మార్గమైన పాలన అండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రజల్ని పీడించడం తప్ప మేలు చేసే ప్రభుత్వం కాదండి ఇది.
సార్, ఇప్పుడు ప్రజాపాలన కావచ్చు, 6 గ్యారంటీ ఎట్లా అమలు అవుతున్నాయి గ్రామ స్థాయిలో?
6 గ్యారెంటీలు ఏ గ్యారెంటీ ఇచ్చారండి? ఒక్క గ్యారెంటీ కూడా అమలు కాలేదు. ఓన్లీ ఉచిత బస్సు ఒకటిగా అమలు చేశారండి. ఏంటికి ఉపయోగపడుతుంది ఆ ఉచిత బస్సు కూడా ప్రజలకు ఎవరికి ఉపయోగపడుతుందండి? వాస్తవానికి ఆ ఉచిత బస్సు వల్ల ఉపయోగాలు కూడా లేవండి. మహిళలే చెప్తున్నారు చాలామంది, ఎందుకంటే మాకు ఉచిత బస్సు వల్ల ప్రయాణం, మేము ప్రతిరోజు కోదడి పోయి ఏం కొనుక్కొచ్చుకో, కోదడే కాకుండా ఎక్కడికి పోయి ఏం తెచ్చుకుంటాం, మాకేంటి దానివల్ల ప్రయోజనం ఏంటి, మేము పొద్దున్నైతే పొలం పని చేసే ఉచిత బస్సు వల్ల మాకు ప్రయోజనం ఏంటి చెప్పి అడిగే సందర్భాలు కనిపిస్తుంది. పల్లెటూరులో కూడా ఆ బస్సు మీద మంచి స్పందన ఏమి లేదండి. దానివల్ల జరిగే ప్రయోజనం కూడా ఏమి లేదంటున్నారు.
సార్, గత ప్రభుత్వంలో వ్యవసాయ రంగానికి కానీ ఎలాంటి అభివృద్ధి జరిగిందంటే ఇప్పుడు వ్యవసాయ రంగానికి ఎలాంటి సంక్షేమం అందుతుందంటారు?
గత ప్రభుత్వంలో మనకు తెలిసిందండి, మరి గత ప్రభుత్వంలో రైతులకి కావాల్సిన ప్రతి సంక్షేమం అన్ని రంగాల్లో అన్ని పథకాలు ఇవ్వడం జరిగిందండి. మరి రైతులకి అలా భరోసా ఇవ్వడం కానివ్వండి, నీళ్లు కానివ్వండి, కరెంటు కానివ్వండి, రైతుకు ముఖ్యంగా కావాల్సింది. ఆ రోజు చాలా ఇబ్బంది పడిన పరిస్థితుల్లో కరువు కాలం వచ్చిన రోజులలో కూడా మన కరెంటు ఎంతో ఇంపార్టెంట్ అయింది. మరి ప్రతి ఒక్క రైతు బావులు అవి బోర్లు తీసుకున్న కరెంటు లేని టైంలో మరి కేసీఆర్ వచ్చినాక మనకి 24 గంటల కరెంటు సౌకర్యం కల్పించడం, ఉచిత కరెంటు రైతులకు కల్పించడం జరిగింది. మరి ప్రతి రైతుకి ఎంత పొలం ఉంటే అంత వారికి పెట్టుబడి సాయంగా మరి వారు రైతు బంధు ఇవ్వడం జరిగింది. మరి రైతు ఏదైనా అనుకోకుండా చనిపోతే మరి ఏదన్నా ఇబ్బందులు వచ్చి కరెంట్ షాక్ వల్ల లేకపోతే ఏదో పిడుగుపాటు వల్ల లేకపోతే ఏ విధంగా చనిపోయినా రైతుకి మరి రైతు బీమా వేయడం జరిగిందండి. మరి ఇంత గొప్ప ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మరి ప్రజలు మరి ఎందుకు విస్మరించారో తెలియట్లేదు. కానీ అంత గొప్ప ప్రభుత్వం ఏది లేదండి టీఆర్ఎస్ ప్రభుత్వం అంత గొప్ప.
సరే, సర్పంచ్ ఎన్నికల గురించి కూడా 20 నెలలు కావాల్సింది అంటున్నారు. ఇక గ్రామంలో రోడ్ల పరిస్థితి కొంచెం బురదమయంగా ఉంది, పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయి అంటున్నారు. దాంతోపాటు కార్యదర్శుల కాడ అంటే నిధులు లేక కొట్టుమిట్టాడుతున్నాయి గ్రామ పంచాయతీలు. వీటిని ఎందుకు ప్రభుత్వం ఎలక్షన్లో పోలేకపోతుంది అంటున్నారు?
వాస్తవంగా ప్రజలు ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎలక్షన్లకు పోలేకపోతున్నారండి. వారు చెప్పిన 6 గ్యారెంటీలు ఏ ఒక్క గ్యారెంటీ కూడా వాళ్ళు అమలు చేయలేకపోయారు కాబట్టి వాళ్ళు ఎలక్షన్లో పోలేకపోతారు. వాళ్ళు ఏ ఎలక్షన్లో పోదామని ఏదైనా ముందుకు అడుగైపోయారు కానీ ఏదో ఒక సమస్య రైతుల ద్వారానో లేకపోతే ప్రజల ద్వారా ఏదో ఒక సమస్య రావటం, మనం ఈ పరిస్థితిలో వ్యతిరేక భవిష్యత్తులో ఎలక్షన్లకు పోతే మనకంత వ్యతిరేకంగా ఓటు వస్తుందని చెప్పి వారు భయపడి ఎలక్షన్లకు పోవట్లేదండి. ప్రజలు ఇలా మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీని చీకొట్టే పొజిషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎలక్షన్లకు పోవట్లేదండి. దానికి రెండే కారణం లేదు, ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఎలక్షన్లో పోలేకపోతున్నారు.
ఇప్పుడు గతంలో ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమని ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఇప్పుడు రెవెన్యూ సమస్యలు తీరుతున్నాయా మరి?
లేదండి, గతంలో రెవెన్యూ సమస్యలు మనకు తెలిసిందండి. విఆర్ఓ వ్యవస్థ అంతా చాలా రెవెన్యూలో అవకతవకలు చాలా జరిగినాయండి. ఉదాహరణకి ఒక సర్వే నెంబర్ ఉందంటే దాంట్లో ఒక 20 ఎకరాల పొలం ఉంటే దాన్ని 30 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయించేంత అక్రమాలు చాలా జరిగినాయండి. అది ధరణి తీసుకొచ్చిన తర్వాత ఖచ్చితంగా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి ఎక్కడ ఎంత రెవెన్యూలో ఎంత పొలం ఉందో అంతే రికార్డు ఉండాలి తప్పితే ఎక్కువ ఉండటానికి వీల్లేదని చెప్పి ఈ వ్యవస్థను చేసి భూ చట్టాన్ని సవరణ చేసి మంచి గొప్పగా దాన్ని నిర్వహించడం జరిగిందండి.
ఈ బెల్ట్ షాపుల వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. తాగుడు బానిస ఎన్ని కుటుంబాలు ఆగుతాయి, ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రించలేకపోతున్నాయి. ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్తారు
ఈ బెల్ట్ షాపులు ఇది ప్రభుత్వాలన్నీ కూడా ఇవాళ ప్రజెంట్గా అదే వనరుగా భావించడం జరుగుతుందండి. ప్రజల మానపానాలుగా చాలా ఇబ్బంది జరుగుతుంది. ఏ ప్రభుత్వం కూడా దాని మీద ఖచ్చితమైన నిర్ణయాన్ని కానీ కనీసం కొంత టైము కేటాయించి కొద్దిగా తగ్గించే ప్రయత్నం ఏం చేసే పరిస్థితి ఏం కనపట్లేదు. దాన్ని వనరుగా ఉపయోగిస్తారు తప్ప ప్రజల గురించి అయితే ఆలోచించే పరిస్థితి అయితే కనపట్లేదండి.
సార్? త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం డబ్బు ఏర్లై పారుతుంది. ఓటర్లను ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నారు రాజకీయ పార్టీలు. ఈ మార్పు రావాలన్నా, చైతన్యం రావాలన్నా ప్రజల్లో ఓటర్లో ఎలాంటి చైతన్యం రావాలంటారు? పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారా?
ప్రజల్లో ఫస్ట్ ప్రజల్లో చైతన్యవంతం రావాలంటే చైతన్యం కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఆ నోటుకో కోటరకో మనం ఆ ఓటు నమ్ముకోవద్దు అనేది ప్రజల్లో చైతన్యవంతం రావాలి. సమర్థవంతమైన నాయకుడిని ఎంచుకోవాలి.
ఒక విద్యావేత్తను ఎంచుకోవాలి. ఏ అవసరానికి మనం ఎక్కడ ఏ పని చేపించగలుగుతాడు అనే వ్యక్తిని ఎంచుకున్నప్పుడే ఈ గ్రామాలలో అభివృద్ధి జరుగుతుందండి. అట్లా కాకుండా జనాన ప్రాతిపదికన, కుటుంబ ప్రాతిపదికన నా కుటుంబం ఎక్కువ ఉంది, లేకపోతే నా జనాభా ఎక్కువ ఉందని చెప్పి అలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే అభివృద్ధి అనేది జరగదండి. మంచిగా ఆ గ్రామంలో కొంచెం విద్యావంతుని ఎన్నుకున్నప్పుడే ఆ గ్రామాలు డెవలప్ అవుతాయండి.
సార్, అధిష్టానం గురించి మీకు అవకాశం ఇస్తే పోటీ చేసే అవకాశం ఉందా మళ్ళీ?
తప్పకుండా. మరి మా టీఆర్ఎస్ పార్టీ నుంచి మరి మా అధిష్టానం మళ్ళీ మీరు పోటీలో ఉండాలని చెప్పి వాళ్ళు ఆదేశిస్తే తప్పకుండా పోటీలో ఉంటారు.
మరి అయితే మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా సార్ గ్రామ సమగ్ర అభివృద్ధికి?
ఉన్నదండి. నా కాడ గ్రామానికి సంబంధించిన ప్రణాళిక ఉన్నది. ఇక్కడ రైతులకు ఉన్న ఇబ్బందులు ఏంటో మనకు తెలిసిందే అండి. మరి ఇక్కడి నుంచి కాలేజీలకు పోతున్న పిల్లగాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతారో తెలుసు. మనకి గ్రామంలో కావాల్సిన మౌలిక వసతుల గురించి కానివ్వండి, ప్రతి దాని మీద అవగాహన ఉందంటే నేను గత 20 సంవత్సరాల మంచి రాజకీయంలో ఉన్నాలే కానీ ప్రాతినిధ్యం వహించే నాకు అవకాశం రాలేదు. అలాంటి అవకాశం నాకు ఏదైనా ప్రజలు కల్పిస్తే ఖచ్చితంగా ఈ గ్రామాన్ని తీర్చిదిద్దడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
సార్, ఫైనల్గా మీ ఎర్రవరం గ్రామ ప్రజలకు, ఓటర్లకు వరదారావు గారు కానీ బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలంటే ఏం చెప్తారు మీ ప్రజలకు, ఓటర్లకు?
నేను ఖచ్చితంగా ప్రజలకి ఏం చెప్తున్నంటే, మనకి ఎవరైతే ఏ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా పనిచేసి మన్ని ముందుకు నడిపిందో ఆ ప్రభుత్వాన్ని గుర్తించమంటున్నా. అంతేకాకుండా గతంలో 10 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడున్న ఈ 20 నెలల పరిపాలన ఎలా ఉంది, ఇవన్నీ బేరీజ్ చేసుకొని మీరు ఏ ప్రభుత్వం వస్తే మనకి మంచి అభివృద్ధి జరిగిద్ది అనేది కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. నేను చెప్పిన విధంగా ఇప్పుడు ఆ కులాల ప్రాతిపదికనో లేకపోతే జనాభా ప్రాతిపదికనో లేకపోతే గ్రూపుల వైజ్ కాకుండా ఎవరిని ఎన్నుకుంటే గ్రామాలు డెవలప్ అవుతాయి అనేది కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఉందండి. అవన్నీ చూసుకొని నడిపించుకున్నప్పుడే గ్రామాలైనా సరే, రాష్ట్రమైనా దేశమైనా అన్నీ డెవలప్ అవుతాయి అని చెప్పి నా అభిప్రాయం sir.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.